నేడు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జన నిర్వహించబడును. దీనికి కారణం ఏమంటే, మాలలు తెలంగాణలో 119 నియోజకవర్గాల్లోని అందరు మాలలు సంఘటితమై మాలల సింహగర్జన జరుపుతున్నాము. కారణం ఏమంటే, మేము తెలంగాణలో మాలలు చాలా తక్కువ ఉన్నారని మా మీద ఒక అభాండం వేస్తున్నారు. ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ మేము కూడా వెనుకబడి ఉన్నాము. మేము కూడా తెలంగాణలో 30 లక్షల మంది దాకా ఉన్నాము. మేము మా ఉనికిని కాపాడుకోవడం కోసం నేడు మాలల సింహగర్జన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయొద్దని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము.
జై భీమ్. జై భీమ్.
లోని దాదాపు 70-80 వెహికల్స్ తుఫాన్లో గాని తర్వాత బస్సుల్లో గాని మేము తరలి వెళ్తున్నాము. దీనికి రావాల్సిందిగా కోరుతున్నాము. జై భీమ్.